తాపత్రయము అనేటువంటిది చాలా సెన్సిటివ్ వర్డ్ అన్నమాట. అంటే మనము మనము తపన పడే మూడు అంశాలు, మనం తాపము చెందే మూడు అంశాలు. త్రయం అంటే మూడు, తాపము అని అంటే తపన చెందే మూడు అంశాలు. ఏమిటి ఆ మూడు అంశాలు అని అంటే, నేను దాని మీద బాగా సుదీర్ఘంగా ఆలోచించి దాని మీద బాగా విచారణ చేస్తే నాకు అనిపించింది, ఒకటి మెటీరియల్, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రెండు పవర్, మూడు రిలేషన్షిప్, సంబంధం. సో ఈ ఒక్కొక్క దాంట్లో నిగూఢంగా మనం పరిశీలన చేస్తే, మెటీరియల్ అంటే ఏంటనంటే వస్తుజాతమని మనం అనుకుంటాం, వస్తువుల సమూహమని. కానీ నేను దాన్ని ఎలా చూశానంటే, మెటీరియల్ని మళ్ళీ ఒక మూడు డివిజన్స్ చేయొచ్చు. మెటీరియల్ని మూడు డివిజన్స్ చేస్తాం. అందులో మొదటిది ఏంటంటే సౌకర్యములు. అర్థమైందా? మెటీరియల్లో మనకు ఫస్ట్ డివిజన్ సౌకర్యాలు, అంటే ఒక ఇల్లు లేదా ఒక వాహనము లేదా పరికరాలు, ఇవన్నీ కూడా మెటీరియల్లో వస్తాయి. రెండోది విలాసాలు, అంటే సౌకర్యాలంటే కంఫర్ట్స్, విలాసాలంటే లగ్జరీస్. లగ్జరియస్గా A C, A C is not comfort, okay, కానీ it has made now comfort. ఇప్పుడు మనం ఏం చేస్తూ పోతున్నామంటే, మా గురువు గారు అనేవారు, మోడర్న్గా ఎదిగే కొద్దీ ఎదిగే కొద్దీ all luxuries will be converted into necessities. మన విలాసాలన్నీ అవసరాల కింద మారిపోతుంటాయి. మనం పెరిగే పెరుగుతున్నామని అంటే, పెరగడం అనేది ఏంటంటే మన విలాసాలన్నీ అవసరాలుగా మారిపోతాయి. ఒకప్పుడు ఫ్లైట్లో వెళ్ళి రావడం అంటే అదొక పెద్ద ఫ్లైట్ ఎక్కిపోతున్నాము అని మనం ఆ వీధి వీధి చెప్పుకోవడము, ఆ వీధిలో వాళ్ళు వచ్చి మనల్ని చూడడం, మనల్ని తాకితే వాళ్ళకి ఏదో ఫ్లైట్ని ముట్టుకున్నట్టు ఫీలింగ్లో అంతలా ఫీల్ అయిపోయేటువంటి ఆ రోజుల్లో ఈరోజు ఫ్లైట్ ఎక్కడం అనేది it's nothing, it's very simple thing. అంటే మన విలాసంగా ఉన్నటువంటిది ఈరోజు ఏమైపోయింది, ఒక అవసరంగా మారిపోయింది. మనిషికి ప్రతిదీ కూడా విలాసాల్ని అవసరాలుగా మార్చుకుంటూ ముందుకెళుతూ ఉన్నటువంటి సమాజం ఇది.
కాబట్టి సౌకర్యాలు, రెండోది విలాసాలు మెటీరియల్లో, మూడోది వినోదాలు. ఇదే కదా మనం బయట పొందేది, ఇది ఒక ఎంటర్టైన్మెంట్. ఈ మూడు కేటగిరీస్ మీరు బాగా అనలైజ్ చేయండి. ఈ మూడు అక్కడ చెప్పలే వాళ్ళు, కానీ నేను అనలైజ్ చేసి ఏముంది ఇక్కడ ఈ మెటీరియల్ వరల్డ్లో ఏముంది అని అంటే ఈ మూడే ఉన్నాయి. ఒకటి సౌకర్యాలు, మన అవసరాల్ని తీర్చగలిగే సౌకర్యాలు. అది ఇల్లు కావచ్చు, ఒక స్కూటర్ కావచ్చు, ఒక కారు కావచ్చు, లేదా పరికరాలు, గ్యాస్ స్టవ్, లైటు, ఫోను, ఇవన్నీ సౌకర్యాలు. కానీ దీంట్లో ఇంకొక అప్పర్ వర్షన్ గ్రేడ్ ఏంటంటే విలాసాలు. ఫోన్ ఉంటే చాలు, కానీ టచ్ స్క్రీన్ ఉండాలి, దాంట్లో కూడా సూపర్ మెగా పిక్సెల్ తోటి ఉండాలి, దాంట్లో ఇంకా అసలు డబల్ సిమ్ వేసేది ఉండాలి. అంటే ఇంక ఇంక దానికి ఇంకా ఇంకా పైత్యానికి పరాకాష్ట ఎక్కడికైనా వెళ్ళచ్చు. కాబట్టి అవసరాలు, విలాసాలు, ఇక ఇది కూడా అయిపోయింది అనుకోండి, ఏం కావాలి? వినోదం. మనిషికి ఒక ఎంటర్టైన్మెంట్ లేదనుకోండి, మీ అందరికీ ఇంట్లో అన్ని వస్తువులు పెట్టి రోజు తుడుచుకుంటూ దాన్ని అలా చేసుకుంటూ ఆన్ చేసి తుడిచేసి క్లీన్ చేసి పెట్టాలని అంటే మనిషి మెంటల్ ఎక్కిపోతాడు. కాబట్టి వినోదం కావాలి. కాబట్టి ఈ ఈ వస్తుజాతమైనటువంటి మెటీరియలిస్టిక్ వరల్డ్లో ఈ మూడు తప్ప నాకు నాలుగోది ఏదైనా చూపించు. నేను బాగా తిరిగా, అమెరికాలో తిరిగాను, ఇంకో కంట్రీ తిరిగాను, ఇంకో చోట తిరిగాను, వెతికాను. ఈ మూడు కాకుండా ఇంకేమైనా ఉందా? ఈ మూడింటికి మించి వేరేదేం కనపడలేదు. బాగా గమనించండి. అలాగనే తాపత్రయంలో మొదటిది మెటీరియల్ అయింది కదా, రెండోది ఏంటి ఇందాక అనుకున్నా, రాసుకుంటున్నారు కొంతమంది, వాళ్ళు చెప్పగలుగుతున్నారు. మీరు వింటున్న వాళ్ళు గుర్తుందా మీకు? Okay, right. Power. ఈ పవర్ అనేది కూడా మూడు రకాలు ఉన్నాయి. పవర్ మీద కూడా నేను చూసా, ఏంటి పవర్లో ఉండే అసలు ఏముంది దాంట్లో, ఎసెన్స్ ఏంటి, ఎందుకు పవర్ హంగర్, ఎందుకు పవర్ కావాలనేది, ఎందుకు తాపత్రయం మనిషికి అంటే, పదవి అనేది ఒక పదవి మనిషికి ఒక గుర్తింపునిస్తుంది, పదవి వల్ల హోదా వస్తుంది.
పదవి ఉంటే ఒక హోదా ఉంటుంది, పదవి వల్ల ఒక కీర్తి వస్తుంది. సో పదవి అనేది కూడా అంత ప్రభావవంతమైంది ఈ బయట సమాజంలో. ఇప్పుడు నేను చెప్పే ఈ మూడిటికి మూడు మూడు చొప్పున ఎంత అయింది? మూడు మూడులు ఈ తొమ్మిదే, తొమ్మిది గ్రహాల్లాగా తొమ్మిది ఉన్నాయి. ఇక నాకు తెలిసి పదోది ఎక్కడ కనపడలేదు. లేదండి స్వామీజీ పదోది మేము కనిపెట్టామని ఏదైనా ఉంటే చెప్తే నేను కూడా దాని మీద కూడా ఆలోచిస్తాను. ఇక ఈ తాపత్రయంలో రెండో లిస్ట్ అయిపోయింది. ఈ రెండో లిస్ట్ ఎలాంటిది అంటే, మనిషి పదవి అనేటువంటి కాంక్ష ఎలాంటిది అంటే ఎంత దూరమైనా తీసుకెళ్తుంది. నేపాల్లో హిందూ కుటుంబానికి సంబంధించినటువంటి రాజులే, హిందూ రాజులే, మీరందరూ వినుంటారు, పేపర్లో వచ్చింది, న్యూస్ వచ్చింది, మనందరం చూసాం. తల్లిదండ్రుల్ని, మేనమామలు అందరినీ భోజనానికి పిలిచి కూర్చోబెట్టి నరికి చంపేశాడు. ఎందుకంటే వాళ్ళు ఉంటే వీడికి పదవి రావట్లేదు, వీడికి ఆ ఇది రావట్లేదు, నరికి చంపేశాడు అతను. అంటే వాడికి ఒక ఉన్మాది అయిపోయాడు, ఒక లోపల ఒక ప్రెషర్ వాడికి. పదవి, హోదా, కీర్తి ఇది ఎలాంటిదేనంటే అది మనిషికి పడితే B P, sugar, gangrene, dialysis, heart complaint, cholesterol, brain damage అయి ఉన్న వాటినైనా హ్యాండిల్ చేసేయచ్చేమో కానీ వీటిని హ్యాండిల్ చేయడం చాలా కష్టం. అంత ప్రమాదం కూడా, ఎంత ప్రభావవంతమైన, గుర్తుపెట్టుకోండి, ఎంత పవర్ఫుల్లో అంత డేంజర్ కూడా. The more it is powerful, the more it is danger behind. ఇప్పుడు మనం మామూలు ఫోన్ వాడారనుకోండి, స్మార్ట్ ఫోన్ కాదనుకోండి, అంత డేంజర్ కాదు. ఎందుకంటే మీ ఉనికినేది ఎవరికి చెప్పదు, ఎందుకంటే దానికి మొబైల్ డేటా ఉండదు కదా, దాంట్లో ఎవడు కనిపెట్టలేడు. స్మార్ట్ ఫోన్ అంటే ఏంటి? మనం కాదు స్మార్ట్, మన ప్రతి కదలికలు కనిపెట్టడానికి వాడికి స్మార్ట్నెస్ ఉంటుంది. So the more facility, the more ప్రా పవర్, the more దాంట్లో ఫ్యాకల్టీస్ అవి రకరకాలుగా ఉండేటువంటివన్నీ, the more it is sensitive. బాగా గమనించండి, ఏదైనా అతి శక్తివంతమైంది చాలా ప్రమాదకరమైంది కూడా అవుతుంది. మీరు రాసి పెట్టుకోవాలి, అతి శక్తివంతమైనది అత్యంత ప్రమాదకరంగా కూడా ఉంటుంది.
That is power. నేను చూడగలిగింది మీ ముందు చెప్తున్నా. నేను చూడందో, నాకు తెలియందో, ఎక్కడో రాసిందో మాత్రం కాదు. నేను చూస్తూ దాన్ని అణువణువు దాన్ని పరిశీలన చేస్తూ మీ ముందు పెడుతున్నాను. ఇక మూడవది తాపత్రయంలో ఏం చెప్పుకున్నాం? రిలేషన్షిప్. ఈ రిలేషన్షిప్ కూడా మూడు రకాలు ఉంటాయి. ఒకటి నా వాళ్ళు, అంటే నా భర్త, నా భార్య, నా పిల్లలు, నా తల్లి, నా తండ్రి. రెండోది నా రక్తబంధం కావచ్చు, లేదా జ్ఞాతులు, ఒకటే గోత్రం వాళ్ళు, లేకపోతే ఒకటే ఇంటి పేరు వాళ్ళు, లేకపోతే మా బంధువులు, చుట్టాలు, పట్టాలు. ఇది రెండో తెగ. మొదటి తెగ ఏంటి? నాకు దగ్గరగా ఉండేది నా వాళ్ళు. రిలేషన్షిప్లో చూడండి, ఎందుకు నేను మీకు ఇవన్నీ చెప్తున్నానంటే ఇప్పుడు వీటి మీద ఒక చిన్న sadhana జరుగుతుంది మనకు. మనం ఎక్కడెక్కడ ఇరుక్కొని ఉన్నామో, ఎక్కడెక్కడ మనకు ముడులు పడి ఉన్నాయో, ఎక్కడెక్కడ నాట్స్ వేసుకొని ఉన్నామో అవి విప్పుకోవాలి, లేకపోతే ముందుకు వెళ్ళలేం మనం. అందుకోసం మీకు ఈ పాయింట్స్ అన్నీ టచ్ చేస్తున్నాను. నా అనుకున్నది ఫస్ట్ లేయర్. అది ఒక మీ చుట్టూతా ఒక చక్రం గీసుకోండి. ఇప్పుడు మీరు మనస్సులోనే నేను అనే దాని చుట్టూతా, మీ చుట్టూతా ఒక చక్రం గీసుకుంటే మీకు దగ్గరగా భర్త, భార్య, భర్త అయితే భార్య, భార్య అయితే భర్త, పిల్లలు, తల్లిదండ్రులు. ఇది ఫస్ట్ లేయర్లోకి వస్తుంది. ఇంకా ఇన్నర్ మోస్ట్ లేయర్ దగ్గరికి వెళ్తే ఇవన్నీ ఫిల్టర్ అయిపోయి భార్య భర్త, భర్త భార్య ఏదో ఒకటి అవుతుంది కదా. సో ఇంకా ఆ లేయర్ని దాటి లోపలికి వెళ్ళారనుకోండి, మీరు ఒక్కరే ఉంటారు అక్కడ. సో మీ నుండి ప్రారంభమైతే మొదటి వలయము మీ భార్య కానీ భర్త కానీ అవ్వచ్చు. తర్వాత వలయము మీ పిల్లలు, తర్వాత వలయము తల్లిదండ్రులు. ఇది నా అన్నది. మీకు చాలా మంచి ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. అదే దీని తర్వాత మీ తోబుట్టువులో రక్తబంధము, లేకపోతే చర్మబంధము, లేకపోతే జ్ఞాతులో ఎవరెవరో ఉన్నారనుకోండి, అది ఇంకొక సెట్ అది. ఇక మూడవది ఏంటనంటే నా మిత్రులు, నాకు కావలసిన స్నేహితులు, నా వెల్ విషర్స్ వీళ్ళు ఉంటారు కదా, ఇది ఒక సెట్. ఇది ఈ మూడు తెగలు మనకి ఇందులో స్పష్టంగా కనపడుతుంటాయి రిలేషన్స్లు. అంతే కదా, రిలేషన్స్లు ఇంకేమైనా ఉన్నాయా? నేను ఈ మూడింటిని చూడగలిగాను, ఇంకా నాలుగోది నాకు కనపడలేదు. ఇలా తాపత్రయము అని అంటే మనం ఊరికినే ఏంటి ఆడు ఊరికినే తాపత్రయపడుతున్నాడని తేలిగ్గా వాడుతాం కదా. మనందరం ఆ తాపత్రయంలోనే ఉన్నాం. అంటే ఆ పదం వాడేస్తున్నాం, ఒకడికి కొద్దిగా ఎక్కువ చేస్తుంటే వాడికి వాడుతున్నాం, కానీ మనం ఎక్కువ తక్కువైనా మనం కూడా అందులో ఉన్నాం ఈ మూడిట్లో.
లేదండి, మే మేము మూడిట్లో లేము, మధ్యలో పవరు, పదవి, హోదా, ఆ కీర్తి వాటి గురించి మాకు లేదండి అనొచ్చు మీరు. కానీ ప్రతి ఒక్కళ్ళం ఉన్నాం. ఇంట్లో భార్య ఉందనుకోండి, ఏమండి పేరుకే భార్య, నన్ను ఏం చేయనివాడు ఆయన, ఆయన ఏమీ అసలు నన్ను ఉపయోగించుకోడు, నా సలహా తీసుకోడు, ఏమీ లేదు ఆయన, అంతే, మొత్తం ఆయన ఇష్టం వచ్చినట్టు చెప్పుకుంటూ పోతుంటాడు. లేదా ఈయనున్నారనుకోండి, నేను పేరుకి భర్త, మొత్తం ఆవిడే అంతే, ఏదైనా మావిడే అంటే అక్కడ కూడా నాకు ఒక హక్కు కావాలి, ఒక పదవి ఉండాలి అని మనం ఎందుకు అంటే తప్పుకని కాదు, ఏదైనా ఒక చేయడానికి. ఏమండి మనం ఎంత చేసినా గుర్తింపు లేదండి మనుషులకి అంటారు. అక్కడ కూడా గుర్తింపు కావాలి. కాబట్టి మూడు కూడా మనందరం మూడిట్లో ఒక పది పర్సెంట్, ఇరవై పర్సెంట్ లేదా ఫిఫ్టీ పర్సెంట్ తేడాలు అందరం కనెక్ట్ అయి ఉన్నాం. ఇప్పుడు మీకు మన శరీరం దాటి బయట ప్రపంచం అనేటువంటిది ఏదైతే సమాజం ఉందో దాన్ని మనం మూడు తెగల కింద తీసుకొచ్చేసాం. సింప్లిఫై అయిపోయింది. ఇంకా ప్రపంచం అంటే వేరేం లేదు, ఈ మూడే. మూడు మూళ్ళు తొమ్మిది. ఈ తొమ్మిది మన చుట్టూ తిరుగుతూ ఉంటుంది. మీ మొత్తం ఉదయం లేస్తే రాత్రి పడుకునే వరకు ఈ తొమ్మిదితోటే మీరు ముడిపడి ఉంటారు. ఈ తొమ్మిది గురించే మీ యొక్క ఆలోచన, ఈ తొమ్మిది గురించే మీరు వ్యవహారం చేస్తూ ఉంటారు. కానీ ఈ తొమ్మిదింటికి మూలం ఏమిటి తెలుసా? వ్యవహారం చేయాలి అని అంటే బయట ప్రపంచంలోకి మనం మేలుకొని ఈ తొమ్మిదింటితో మనం వ్యవహారం చేయాలంటే దానికి బేస్ ఏముండాలి తెలుసా? డబ్బు. నిజం. వ్యవహారంలో ధనం లేకపోతే మీరు దేనికి పనికిరారు. ఆధ్యాత్మికతకు సాధన లేకపోతే దేనికి పనికిరాదు. వ్యవహారంలో ధనం, ఆధ్యాత్మికతకు సాధనం. Be practical. నేను ప్రాక్టికల్గానే ఆలోచిస్తాను. ధనం లేకపోతే మీకు వ్యవహారం చేయలేరు, మీరు ఏది జరగదు, జరుగుబాటు అవ్వదు. కాబట్టి ధనం మూలమిదం జగత్. ధనం అనేది ఈ జగత్తుకి చాలా మూలం. డబ్బే ఉందండి చాలా కబుర్లు చెప్తారు, అవన్నీ కబుర్లు వద్దు మనకు. మీరు కూడా వింటారు. మా గురువుగారు అంటారు చాలా గొప్పగా, ఒక ఆయన ఉండేవారట ఆంధ్రాలో, అనిత్యాని శరీరాన్ని అనగానే అందరు అబ్బబ్బా, అందరి సొమ్ము నాకే రాని.
అంటే ఈ శరీరాలన్నీ అనిత్యమయా, మీరేం చేస్తారు? అరే నీ శరీరం నీదేమన్నా నిత్యమా శాశ్వతమా? అసలు ఆ మాటలు మాట్లాడక్కర్లే. Let us be very practical. అంటే వేదాంతాన్ని ఎక్కడ అర్థం చేసుకోవాలి, వ్యవహారాన్ని ఎక్కడ మనం ఉపయోగించుకోవాలో ఆ గీత గీయకపోతే పెద్ద కన్ఫ్యూజన్తో మనం గందరగోళంలో బతుకుతూ ఉంటాం. ఆధ్యాత్మిక శక్తిని మనం తోడు చేసుకోవాలనుకున్నప్పుడు ఈ క్లారిటీ ఉండాలి. వ్యవహారము, ఆధ్యాత్మికత, ఈ రెండిటి పట్ల ఒక క్లారిటీ ఉంటేనే మనం అడుగులు వేయగలం. ఇప్పుడు మనందరం కన్ఫ్యూజన్లు ఎందుకున్నామని అంటే ఈ ప్రవచనాలు కానీ ఇంకోటి కానీ పుస్తకాలు కానీ మాట్లాడేవి నేను చెప్పాను కదా, వాళ్ళేమో ఆయన గోచి పెట్టుకుని ఆయన ఒక తపస్సు చేశారు, ఆయన ఇచ్చిన మహావాక్యం మామూలుది కాదు, ఇది మనకేమీ ఎక్కి చావట్లేదు. ఆయన ఏమంటారు? నేనెవరు అని అంటారు. అసలు నేనెవరు అని ప్రశ్న వేసుకోవడానికి నాకు టైం లేదు. ఒకవేళ వేసుకుంటే ఏమొస్తుంది? నువ్వు ఎదవా ఆన్సర్ వస్తుంది. నువ్వు పనికిమాలినోడివి, నువ్వు తెలివి తక్కువోడివి, నువ్వు బుర్ర తక్కువోడివి, నువ్వు తెంగరోడివి, ఇవి వస్తుంటాయి లోపల. ఎందుకంటే ఈ పని చేస్తుంటాం కాబట్టి. ఇప్పుడు ఆయనేమో నేనెవరని అంటారు ఆయన. నేను నాకు టైం సరిపోదు, నేను ఒకవేళ కూర్చుని ఆ ప్రశ్న వేసుకుంటే నాకు ఇవే వస్తుంటాయి. నేను పలానా అప్పుడు ఈ ఈ తెంగర పని చేశాను, పలానా అప్పుడు ఈ తెలివి తక్కువ పని చేశాను, ఇవే వస్తూ ఉంటాయి. లేదా నేను నిత్య శుద్ధ బుద్ధ ముక్త సత్యస్వరూపము అని ఏమన్నా వస్తుందా మనకు? చచ్చినా రాదు. అసలు ఆ మాట చెప్పడానికే కష్టం. అది మనం ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నాము అని అంటే ఇది క్లారిటీ లేకపోవడం వల్ల. ఈ స్ప్లిట్ చేయాలి మనం. అంటే ఒక ప్రాక్టికాలిటీ ఉండాలి, అంటే ఒక యథార్థమైనటువంటి అంశంలో మనం అడుగు పెట్టాలి, వాస్తవంలో తొంగి చూడాలి. వాస్తవాన్ని చూడకుండా అవాస్తవంలో ఒక ముసుగేసుకుని ఆధ్యాత్మికమనేటువంటి మాటలతోటి మనం ఇలాగా ఎస్కేప్ అయిపోతుంటే స్కిప్ అయిపోతుంటాం, కానీ మనం వాస్తవాల్ని చూడలేము మనం. Let us be very practical. వ్యవహారము అంటే ఎన్ని అంశాలు ఉన్నాయి ఇందాక మనం చూసాం. నేను కళ్ళు తెరిచి ప్రపంచంలోకి వచ్చి సమాజంలోకి వస్తే ఎన్నిటితో నేను బతుకుతూ ఉన్నాను ఉదయం నుంచి రాత్రి వరకు? తొమ్మిదే. డబ్బు అనేది చెప్పకూడదు, డబ్బు అనేది మూలం, అది అది ఉంటే ఇవన్నీ నడుస్తూ ఉంటాయి, అది ఫ్యూయల్. అందుకే ధనం అనేది ఇంధనం. ఏంటి? ధనాన్ని మనం వెహికల్లా చూడకూడదు, ధనం is fuel. మీకు పదవి కావాలి, ఫ్యూయల్ ఉండాలి. కీర్తి కావాలి, ఫ్యూయల్ ఉండాలి. ఒక హోదా కావాలి, ఫ్యూయల్ ఉండాలి. నా అన్న వాళ్ళు మీరు ఇంటికి వెళ్ళగానే నాన్న నాన్న అనుకుంటూ రావాలంటే ఫ్యూయల్ ఉండాలి. మీ దగ్గర ఫ్యూయల్ లేకపోతే వాడికి ఫ్యూజ్ ఉండదు.
భజగోవిందంలో కూడా ఆదిశంకరులు చాలా చాలా స్పష్టంగా చెప్తారు, చాలా స్పష్టంగా చెప్తారు. డబ్బు అనేది ఉంటే ఈ సమాజం నిన్ను గౌరవిస్తుంది. డబ్బు అనేది ఉంటే ఈ సమాజాన్ని నువ్వు కూడా సమాజంలో గౌరవం పొందే అవకాశాలు ఉంటాయి. ధనం అనేది చాలా ప్రధానం. అంతటి ఆదిశంకరులు కూడా ఆయన మొత్తం జీవిత ఘట్టాల్లో మనం చూస్తే అద్భుతంగా మనల్ని ఆకర్షించే ఘట్టం ఏంటనంటే, పాపం తినడానికి కూడా తిండి లేని ఒక ముసలమ్మ ఇంటికి వెళితే ఆవిడ ఎండిపోయిన ఒక ఉసిరికాయ ఇస్తే ఆయన తీసుకుని, ఏంటమ్మా ఈవిడికి ఈ దరిద్రం, ఆవిడికి మోక్షం ఇచ్చేయచ్చు కదా ఆయన అద్వైతం చెప్పి ఇవ్వలే. ఆయన ఏం చేశారు? అది గురి, అది that is what Shankara. అది ఆదిశంకరుల యొక్క యథార్థమైన వాస్తవిక స్థితి. ప్రాక్టికల్గా ఉండాలి. ఆవిడికి లేనిది డబ్బు, ఆవిడికి లేని తిండి, కానీ ఏమీ లేకపోయినా ఎండిపోయిన ఒక ఉసిరికాయ పెట్టగానే ఆయన ఏమనుకున్నాడు, ఎందుకు ఈవిడికి కష్టం రావాలి అని కురిపించారు. అంగం హరేహే పులకభూషణమాశ్రయంతి. పిలిస్తే ఆవిడ వచ్చింది, కురిసింది, ఆవిడ ధనికురాలైంది. ఎందుకంటే ఆయనకి తెలుసు she needs this. అందుకనే దేని వాల్యూ దానికి ఉంటుంది సుమా. వాల్యూని తీసిపారేసి వేదాంతం వచ్చి అన్నిటినీ తీసిపాడేసి అంతా అబద్ధం, అంతా అసత్యం ఎక్కడా చెప్పలేదు వేదాంతం. వేదాంతం ఇన్ఫ్యాక్ట్ ఆదిశంకరుల యొక్క అద్వైతం ఏం చేసింది అంటే ప్రతి దానికి వాల్యూ ఉంది, దాన్ని గుర్తించండి, కానీ ఈ విలువల కంటే విలువైనది ఒకటి ఉంది సుమా. వీటన్నిటికీ విలువలు ఉన్నాయి, కానీ ఇన్ని విలువలకు మించిన ఒక విలువ ఒకటి ఉంది, అది మనం మిస్ చేసుకోవద్దు, అది కూడా పట్టాలి అని ఆయన నేర్పుతూ వచ్చారు. మనం ఈ విలువలతో పడి కొట్టుకుపోకండి, ఈ విలువలన్నిటికంటే ఘనమైనటువంటి శ్రేష్టమైనటువంటి మహా విలువైనది ఉంది అని చెప్పుకొచ్చారు ఆయన.